మా నెల్లూరు జిల్లా నుంచి వచ్చిన newsfromnellore channel వారికి.
11 సంవత్సరాల తర్వాత 12వ సంవత్సరంలో అడుగుతున్న శుభ సందర్భంలో.
పార్టీ ఏర్పడిన దగ్గర నుంచి, పార్టీ ఏర్పడక ముందు ఆంధ్రప్రదేశ్
13 సంవత్సరాల పాటు నిస్వార్థంగా రాజకీయ పోరాటం చేసి తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ముద్ర ఏర్పరచుకున్నటువంటి పెద్దలు మనందరి కార్యక్రమాన్ని తమ నేతృత్వంలో అత్యద్భుతంగా నిర్వహించినటువంటి నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా పెద్దలు శ్రీ నాగబాబు గారు నూతనంగా శాసనమండలి సభ్యుడిగా ఎంపికైనటువంటి శ్రీ పూర్తి స్థాయిలో సమయోచిత నిర్ణయాలు ఉండాలి. ఇవాళ నేను గమనించినటువంటి, నేను పరిశీలించినటువంటి పవన్ కళ్యాణ్ గారిలో తొలి నుంచి ఉన్నటువంటి ఆలోచనలు, అంకిత భావం, ఎలాంటి కీలకమైన శాఖలు పంచాయతీరాజ్ శాఖ కానీ ప్రతిజ్ఞను తెలియజేసుకుంటూ మరొక్క మారు మనం ప్రజలకి పునరంకితం అవుతాం అనేటువంటి మాటని మరొక్క మారు మీ అందరికీ తెలియజేసుకుంటూ.
మనందరి ఆకలితో ఉండకూడదనే స్ఫూర్తి డొక్కా సీతమ్మ గారిది. అదేవిధంగా పిఠాపురం మహారాజు గారు, రాజా బహదూర్ గారు, ఆయన ఈ ప్రాంతంలో ఆయన చేసిన దానాలు, ఆయన చేసిన త్యాగాలు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడ్డారో ఆయన గురించి కూడా మనం ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి. వీటితో పాటు ఒక్కసారి చివరిలో మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సింది స్ఫూర్తి నింపే కొన్ని సంఘటనలు ఉన్నాయి. అమరావతి రైతుల విషయంలో కానివ్వండి, జనవాణి ఆ రోజు ఇప్పటం సభకి ఆయన ఒక దాతగా, ఒక స్ఫూర్తిదాయకమైన దాతగా నిలబడ్డాడు. ఈశ్వర్ గారిని మనం ఎప్పుడూ మర్చిపోలేము. ఎందుకంటే మనం గుర్తు పెట్టుకోవాలి, అవే మనకి స్ఫూర్తినిచ్చినాయి. ఈ కార్యక్రమాల ద్వారానే మన పార్టీని మనం ముందుకు తీసుకెళ్దాం. 100% స్ట్రైక్ రేట్ అయిపోలేదు. 100% స్ట్రైక్ రేట్ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం అది తీసుకురావాలి. ప్రతి ఎంపీటీసీ గెలవాలి, ప్రతి జెడ్పీటీసీ గెలవాలి, ప్రతి కౌన్సిలర్ గెలవాలి. కూటమి విజయం సాధించే విధంగా మనందరం కూడా మనస్ఫూర్తిగా చేయాలి. చివరిలో రేపటి రోజున పవన్ కళ్యాణ్ గారి కోరికని మీరందరూ కూడా నిలబడతారని నేను ఆశిస్తున్నాను. రేపటి రోజున సభ ముగిసిన తర్వాత ఈ ప్రాంతం మొత్తం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా మనందరం కలిసికట్టుగా.
అందరూ నమస్కారం. నా పేరు టోనీ బాబు, janasena party senior నాయకుడిని, రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడిని. ఈరోజు మా అన్నయ్య 12 సంవత్సరాల కష్టం ఈరోజు నేను మర్చిపోలేను. ఎందుకంటే ఆయన కష్టం, ఆయన సంతోషంలో మేము దాదాపు 29 సంవత్సరాల నుంచి ఉన్నాం. ఈరోజు మా అన్నయ్య విజయోత్సవ సభ కూటమి ఈరోజు గెలిచిందంటే కేవలం పవన్ కళ్యాణ్ గారే. ఈరోజు ఇండియాలో కావచ్చు, ఇండియా కూటమికి వచ్చిందంటే కేవలం పవన్ కళ్యాణ్ గారే. ఆయనకి మేము ఈరోజు సంతోషంగా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఎటువంటి మాకు ఆహ్వానం లేకపోయినా అన్నయ్యని చూడడానికి నెల్లూరు జిల్లా నుంచి సుమారు 70 మంది టెంపోలు ఖచ్చితంగా అన్నయ్య చెప్పింది మేము అనుసరిస్తాం, ఆయన చెప్పినట్టే మేము నడుచుకుంటాం.
కాకపోతే మొదటి ఆవిర్భావ సభలో ముందున్న 14 2014 14వ తారీఖు మార్చి నెల ఆవిర్భావ సభ ప్రారంభం రోజున ముందున్న వ్యక్తి
ఏ బాధ్యత ఇచ్చినా ఖచ్చితంగా మేము దాన్ని నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నాతో కూడా శ్రీనివాసరావు గారు ముఖ్యంగా ఇక్కడ రావడానికి సుబ్బు లేడు, సుబ్బే మమ్మల్ని తీసుకొచ్చాడు.
అది జనసేన.
ఎక్కడున్నా కానీ సుబ్బు ఆయన దేవుని సన్నిధిలో ఉంటాడు.
அச்சமில்லை, அச்சமில்லை, அச்சமென்பதில்லை.
ఇక్కడ తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. సుబ్బు తన కుటుంబ సభ్యుల్లో పోటీ రావడం జరిగింది.
இச்சகத்தில் உள்ளோரெல்லாம் எதிர்த்து நின்று போதிலும் அச்சமில்லை, அச்சமில்லை, అచ్చమెన్బదిల్లై.
ఈరోజు లేకపోతే నేను వచ్చేవాడు కాదు. గొప్ప విషయం. సుబ్బు కుటుంబ సభ్యులకి నేను మరవలేను. ఆ కుటుంబానికి గొప్పగా మేము ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
భయం లేదు, భయం లేదు, భయం అన్నది లేనే లేదు. ఒక దుర్నీతి దుర్జన లోకమంతయు ఎదురొచ్చినా భయం లేదు, భయం లేదు, భయం అన్నది లేనే లేదు.
నిజంగా ఈరోజు రావడం అంటే ఆ కుటుంబం సుబ్బు అయితే 2 రోజుల ముందు ఇక్కడ తీసుకొస్తాడు నన్ను. ఇక్కడికి వచ్చి నిర్వహించడం రామన్న, సీనన్న కోటి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
భయం లేదు కాబట్టే అసలే చీకటి
అన్నయ్య మాట్లాడుతున్న మాటలు ఈరోజు 2014లో ముందున్నా ఈరోజు జనాల్లో ప్రజలుగా ఉన్నాం.
గాఢాంధకారమైన వెళ్లే దారంతా గోతులు, గుంతలు, లోయలు, అగాధాలు ఉన్నా
అందరికీ ఆనందంగా ఉంది, ఏం భయపడేది లేదు, ఖచ్చితంగా ముందుకు పోతాం. ప్రత్యేకంగా అందరికీ ఇక్కడ చేరిన మహిళలకి, మహిళా తల్లులకి, పవన్ కళ్యాణ్ అభిమానులందరికీ ఈ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇల్లేమో దూరమైన, చేతిలో దీపం లేకపోయినా
జై జనసేన, జై భీమ్, జై హింద్.
గుండె ధైర్యమే కవచంగా ధరించిన వాణ్ణి కనుకే అన్నీ అన్నీ ఒక్కడే అయి, అన్నీ ఒక్కడే అయి. 2014లో janasena party స్థాపించాం. భావ తీవ్రత ఉంది కనుకే 2018లో పోరాట యాత్ర చేశాం. ఓటమి భయం లేదు కాబట్టే 2019లో పోటీ చేశాం. ఓడినా అడుగు ముందుకే వేశాం. మనం నిలబడ్డాం, పార్టీని నిలబెట్టాం.
మనం నిలదొక్కుకున్నాం. మనం నిలదొక్కుకోవటమే కాకుండా 4 దశాబ్దాల టీడీపీ పార్టీని మనం నిలబెట్టాం. మనం ఓడినప్పుడు 2019లో మీసాలు మెలేశారు, జబ్బలు చరిచారు, తొడలు కొట్టారు, మన ఆడపడుచుల్ని అవమానించారు, ప్రజల్ని నిరంతరం హింసించారు. ఇదే న్యాయం, ఇదే న్యాయమని మన నాయకులు, మన జన సైనికులు, మన వీర మహిళలు అందరూ అడిగితే గొంతెత్తితే వారి పైన కేసులు పెట్టారు, జైళ్ళలో పెట్టారు, నిర్బంధంలో తోశారు. 4 దశాబ్దాలు, 4 దశాబ్దాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుణ్ణి అక్రమ కేసుల్లో బంధించారు. వారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, సీనియర్ నాయకుల్ని రోడ్డు మీదకి రావాలంటే భయపడేలా చేశారు. ఇక నాలాంటి వాణ్ణి తిట్టని తిట్టు లేదు, పాలు చేయని అవమానం లేదు, చేయని కుట్ర లేదు, వేయని కుతంత్రం లేదు. ఈ ఎన్నికల్లో అసెంబ్లీ గేటును కూడా తాకలేవు అని మనల్ని ఛాలెంజ్ చేసి సరిచిన ఆ తొడల్ని బద్దలు కొట్టాం. ఏం చేశాం? బద్దలు కొట్టాం. బద్దలు కొట్టి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో 21 మంది ఎమ్మెల్యేలతోటి, పార్లమెంటులో రెండు ఎంపీలతోటి అడుగు పెట్టాం. దేశమంతా తల తిప్పి తిరిగి చూసేలా 100% స్ట్రైక్ రేట్ తో ఘన విజయం సాధించాం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టాం. ఈ రోజు జయకేతనం ఎగిరింది. జై జనసేన, జై భరత భూమి నేర్పినదో, ప్రజాకోటి నేర్పినదో, నిజం ఏమిటో కానీ ఒట్టి చేతిలో శత్రువుపై దూకే శక్తి ఉంది అని చెప్పిన దాశరథి కృష్ణమాచార్య మాట బలం తెలంగాణకే కాదు, నెల్లూరులో చదువుకున్న నాకు కూడా. అందుకేనేమో అలా మన జనసేన జన్మస్థలం తెలంగాణ అయ్యింది, కర్మస్థలం ఆంధ్ర అయ్యింది. రుద్ర వీణ వాయిస్తా, అగ్ని ధారలు కురిపిస్తా, తిరుగుబాటు జెండా పట్టిస్తా, దుష్ట పాలన నుండి విముక్తి కలిగిస్తా అన్న కృష్ణమాచార్య మాటలు మాకే కాదు, మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు, వేట కోసం బయటకొచ్చిన కొదమ సింహాలు వారికి కూడా ఊతమిచ్చినాయి. ఊతమివ్వబట్టే 24 ఎన్నికల్లో దాష్టీక ప్రభుత్వాన్ని దించి కూటమి ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. అందుకని మీ అందరికీ గుండెల్లో నుంచి ధన్యవాదాలు.
ఏం మీరు అడగండి,
మీరు మాట్లాడండి, ఏదో లైవ్లో ఉంది,
సరే అయితే ఇంక వస్తాను మీటింగ్.
మాట్లాడండి,
జై జనసేన, జై జనసేన,
మూగబోయిన కోటి తమ్ముల గళాల పాట పలికించి కదిలి కలమ్మ కూర్చి నా గళాలకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రతనాల వీణ, నా తెలంగాణ కోటి
మాట్లాడు. అన్న.
నా పేరు రవికుమారు, నిత్తాం గ్రామ పంచాయతీ, జి సిగడాం మండలం, ఎచ్చెర్ల నియోజకవర్గం మాది.
రతనాల వీణ. అలాంటి కోటి దివిటీల, అలాంటి కోటి దివిటీల క్రాంతి జ్యోతి తెలంగాణకు
అంటే 14 ఏళ్ల, 11, 12 ఏళ్ల ప్రస్థానంలో ఈరోజు 21 సీట్లకి 21 సీట్లు ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు గెలిచి ఈరోజు విజయోత్సవము ఈరోజు జరుపుకుంటున్నాము ఆవిర్భావ సభతో.
ఆ రోజున కరెంట్ షాక్ తగిలి చనిపోబోయిన నాకు
అందరికీ, పవన్ కళ్యాణ్ గారికి, అందరి జన సైనికులకి, అందరికీ, ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొండగట్టు ఆంజనేయుడి దయ, తెలంగాణ అన్నదమ్ముల దీవెన.
Thank you.
నన్ను ప్రేమించే ప్రజలందరి దీవెన నాకు పునర్జన్మనిచ్చింది తెలంగాణ భూమి.
పెద్ద రాజమండ్రి కడియం మండలం. సారీ,
అలాంటి తెలంగాణ నేల తల్లికి నా వందనాలు, హృదయపూర్వక వందనాలు.
కడియం మండలం అనే మాది రాజమండ్రి.
బండెంక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండిలో పోతావు కొడక నైజాం సర్కారోడా అని కాలికి గచ్చ కట్టి చేత కర్ర బట్టి
పట్టుకుంటాను, పెడతాను.
కాలికి గచ్చ కట్టి ఆటనే పాటనే ఆయుధంగా మలిచిన వాడు, యువత గుండెల్లో పోరాట స్ఫూర్తిని నింపిన వాడు, నేను కనిపిస్తే ఎలా ఉన్నావురా తమ్మి అని ఆప్యాయంగా పలకించే మన మధ్య లేని ఆ నా అన్న, నా గద్దరన్న, నేల నుంచి వచ్చిన నా తెలంగాణ జన సైనికులకి, జనసేన నాయకులకి, వీర మహిళలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మా ఆడపడుచులు, మా వీర మహిళలు, మీ
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్, నెల్లూరు జిల్లా జన సైనికుడిని.
సీనియర్ నాయకులు కొణతాల గారు చెప్పినట్టుగా ఈరోజు హోలీ పర్వదినం,
పార్టీ ఆవిర్భావం తర్వాత సంవత్సరం నుంచి నేను పార్టీలో పనిచేస్తున్నాను.
రంగులు, ఉత్సాహం, మైత్రిని పంచే పండగ.
నెల్లూరు జిల్లా సీనియర్ నాయకులు టోనీబాబు గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాం.
చెడు పోయింది మంచి వచ్చిందని చెప్పి రంగులు చల్లుకునే పండగ. మన జయకేతనం ఎగరవేసిన రోజున
వాస్తవంగా ఈ రోజున ఈ యొక్క సభకి రావాలని
హోలీ కూడా రావటం యాదృచ్ఛికం కాదు, భగవంతుడి నిర్ణయం.
మనసులో ఉన్నప్పటికీ కూడా రాలేని పరిస్థితి. మరి చివరగా టోనీబాబు గారు, అన్నగారు ఎలాగైనా సరే మనం వెళ్ళాలి, చివరి నిమిషంలో మేము నెల్లూరు నుంచి బయలుదేరి రావడం, మేము 12:30కు బయలుదేరాము అక్కడ నెల్లూరులో.
అందుకని దేశ ప్రజలందరికీ నా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ये भगवान का आशीर्वाद है कि जनसेना का यह खास दिन होली के पावन त्योहार के साथ आया है।
కరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే ఒక 10 నిమిషాల ముందు మేము ఇక్కడ రీచ్ అయ్యాము. టోనీబాబు నెల్లూరు జిల్లాలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశారు.
मेरे लिए होली रंगों का त्योहार है, एकता का त्योहार है, दोस्ती का उत्सव है, खुशी और उल्लास का पर्व है।
గత పార్టీ ఏర్పాటు దగ్గర నుంచి, పార్టీ ఏర్పడక ముందు ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ డ్యాన్స్ అధ్యక్షులుగా పనిచేస్తూ ఎంతో మందికి స్ఫూర్తినిచ్చి పార్టీని బలోపేతం చేశారు.
इस शुभ अवसर पर मैं इस मंच से, पिठापुरम से आप सभी को
ఈ యొక్క కార్యక్రమానికి మాకు జిల్లా నాయకత్వం నుంచి ఆహ్వానం లేకపోయినప్పటికీ కూడా నెల్లూరు జిల్లా నుంచి తప్పనిసరిగా వెళ్ళాలి అని టోనీబాబు గారి కోరిక మేరకు వెళ్ళాలి అన్నగారు అని చెప్పి నాకు రాము గారికి ఫోన్ చేసి వెంటనే కారు మాట్లాడుకొని తమ్ముడు సుబ్బు యొక్క కారు ఈరోజు మాకు ఇలా ఉపయోగపడిందంటే సుబ్బు మాతో ఉన్నాడని మేము భావిస్తున్నాం.
होली की हार्दिक शुभकामनाएं देता हूं। తమిళనాడు నుంచి నాకు ఎంతో ప్రేమనిచ్చారు. మన స్పీచ్లు చూస్తారంటే నాకు తెలీదు. ఇక్కడ తమిళనాడు పర్యటనకి వెళ్తే అందరూ నాకు ఎంతో ప్రేమనిచ్చారు.
యాత్రకి
సుబ్బు ఉంటే మాకు చాలా బాగా ఆనందంగా ఉండేది.
నేను తమిళనాడులో చాలా కీలకమైన దశలో ఉన్నవాడిని, పెరిగిన వాడిని.
ఈరోజు జన సైనికుడిని కోల్పోయిన దానికి చాలా బాధపడుతున్నాం.
సుబ్రహ్మణ్య భారతీయాన్ని స్ఫూర్తిని నింపుకున్నవాడిని.
బాధ తీరని లోటు, సుబ్బు లేనటువంటి లోటు.
అలాంటి తమిళనాడు ప్రజలందరికీ నా మనస్ఫూర్తిగా మీకు నా నమస్కారాలు.
పార్టీ గుర్తించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వారి కుటుంబానికి ఎప్పటికీ సహాయ సహకారాలు ఉండాలని ఈ సందర్భంగా ఈ ప్రాంగణంలో, ఈ సభా ప్రాంగణం నుంచి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షుల వారు మాట్లాడుతున్నారు.
రమణ మహర్షి உள்ளிட்ட எண்ணற்ற சித்தர்கள் வாழ்ந்த சித்தப்பெற்ற சித்தர் பூமி, உலக பொது மரியம் திருக்குறளவை உலகத்துக்கு தந்த జ్ఞాన భూమి, అచ్చమిల్లై అచ్చమిల్లై అని ములింగియ మహాకవి భారతియార్ வீரபூமி, உலகத்தை ரட்சிக்கும் கந்தசஷ்டி கவசம் எனும் அருண்கோடை தந்த ஆன்மீக பூமியாம் தமிழகத்தை சேர்ந்த என் அன்பு உள்ளங்க రాజకీయ పరంగా ఉంటారు.
ఈ విషయం ఆయన దృష్టికి తీసుకెళ్లాలని కూడా ధోని బాబు గారు ఎన్నోసార్లు జరిగింది. తప్పనిసరిగా మేము అలాగే చేస్తామని చెప్పి జై జనసేన, జై పవన్.
తమిళ్లో ఆయన మాట్లాడుతుంటే నిజంగా తమిళనాడు కూడా జనసేన ఏలబోతుంది, తమిళనాడు కూడా జెండా ఎగరబోతుంది అనేసి ప్రతి జన సైనికుడు కూడా అనుకుంటున్నారు.
ఛత్రపతి శివాజీ महाराज आणि छत्रपती संभाजी महाराज यांच्या महाराष्ट्र भूमीतून आलेल्या सोलापूर, लातूर, बिलासपूर सारख्या जिल्ह्यातील जनसैनिकांना माझा मनपूर्वक నమస్కారం.
మీరు చెప్పండి, తమిళనాడులో ఆయన తమిళ మాట్లాడుతున్నారు, ఇప్పుడు మాట్లాడారు, మీరు ఏమనిపిస్తుంది చెప్పండి? తమిళనాడే కాదు సార్, ఆల్ ఓవర్ ఇండియా పరంగా కూడా కేంద్ర పాలిత ప్రాంతాలన్నిటికీ కూడా నాయకులు అయ్యే సత్తా మా పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి తర్వాత అంత చరిష్మా, అంత ఫాలోయింగ్ ఉన్న ఏకైక నాయకుడు మా జనసేన పవన్ కళ్యాణ్, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
అలాగే కర్ణాటక నుంచి వచ్చిన అభిమానులకి
జై జనసేన, జై జనసేన.
కర్ణాటకದಿಂದ ಈ ಹಬ್ಬಕ್ಕೆ ಆಗಮಿಸಿದ ನನ್ನ
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఆచంట నియోజకవర్గం, పశ్చిమ గోదావరి జిల్లా.
ಜನಸೈನಿಕರಿಗೆ, ನನ್ನನ್ನು ಪ್ರೀತಿಸುವ ಕರ್ನಾಟಕದ జన సైనికರಿಗೆ హృత్పూర్వక నమస్కారಗಳು.
మా పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన కానించి 2014 నుంచి కూడా పార్టీని కొనసాగుతున్నాం, ఎన్నో ఒడిదుడుకులు చూసాం. అలాగే ఈ ఉత్సవం కూడా మాకు జయకేతనం అని పెట్టారు మా పార్టీ నాయకులు అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు.
చాలా భాష అయిపోయింది,
5 కోట్ల ఆంధ్ర ప్రజల కోసం మా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా ప్రజలే ముఖ్యంగా చూస్తారు ఆయన ఎప్పుడు కూడా.
అందరికీ అర్థమైంది. రెండు భాషలు ఒక్క భాష
అలాగే ఇరు రాష్ట్రాల్లో ఉన్నా కూడా పేదలకు అందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఆదర్శం అవుతారని ఒక జన సైనికుడిగా గట్టిగా నమ్ముతూ జై హింద్, జై పవన్ కళ్యాణ్ గారు.
భారతదేశానికి కావాల్సింది తమిళనాడుతో సహా we need multiple languages, not just we need multiple language, but also to understand each other, to share love with each other.
ఎక్కడి వచ్చారు?
ఎందుకంటే తెలుగు భాష భారతదేశానికి మంచిది. భారత్ మాతా की జై, బోలో భారత్ మాతా की. వెళ్దాం చాలు, వస్తా వస్తా. ఇందాక స్టేజ్ పైకి వచ్చినప్పుడు కిందకి వెళ్ళా మళ్ళీ.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారండి?
కడియం మండలం అండి, వీరవరం.
మీరు మీకు కార్యకర్తనా, జన సైనికుడా, నాయకులా?
జనసేన నాయకులు అండి వీరవరం.
నాయకులు. ఎంతకాలం నుంచి ఉన్నారు?
14 సంవత్సరాల నుంచి
ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారేంటి? మళ్ళీ ముందున్నారు కదా.
ఎక్కడైనా కూర్చుంటాం. పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్కడైనా కూర్చుంటాం, నేల మీదైనా కూర్చుంటాం, ఎక్కడైనా కూర్చుంటాం. ఆయన ఏం చెప్తే అదే చేస్తాం. ఆయనే మా ప్రాణం, ఆయనే మా దేవుడు.
పార్టీ పెట్టినప్పుడు ఈరోజు మీకు డేటా చెప్పను, ఎన్డీఏ ప్రభుత్వం గురించి వీటి గురించి చెప్పను. నేను మీతోటి 11 సంవత్సరాలు పిఎస్సి చైర్మన్, గౌరవ సివిల్ సప్లైస్ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే 2009 నుండి 10 నుండి ఆయన పాలిటిక్స్ లో లేకపోయినా నేనంటే ఇష్టం తోటి తప్ప కోట్లు సంపాదించాలి, పేరు రావాలని ఎప్పుడు ఆశించను. అసలు నన్ను ఎలా పెంచారు మా ఇంట్లో అంటే మీరు ఆశ్చర్యపోతారు. మొన్న నా ఫ్రెండ్ ఆనంద్ సాయి టీటీడీ బోర్డు సభ్యుడిగా నియమితులయ్యారు. అతను చెప్పే ఇంకొకటి భుజాల మీద ఎక్కించుకుని గుడుంబ శంకర్లో మోసుకొచ్చినంత బలం ఉంది. చూడటానికి పక్కగానే ఉంటా కానీ బలం అపారం ఉండేది. అలాంటి నేను ఈ రోజున నాకు రెండో కొడుకు నేను ఎత్తుకోలేను. పెద్ద కొడుకుని ఎలా ఎత్తుకోలేను, అది వేరే విషయం. నా రెండో కొడుకుని చిన్నోడు 6-7 సంవత్సరాలు వాడిని ఎత్తుకోలేను నేను, అంత బలహీన పడిపోయాను. కానీ బలం తెచ్చుకుంటాం మీ అందరి ఆశీస్సులతో, బద్దలు కొడతాం మళ్ళీ. అంటే రాజకీయాల్లో ఉండాలంటే రెండు, పిచ్చి పవర్ హంగ్రీ ఉండాలి, లేదా బలమైన సైద్ధాంతిక బలమన్నా ఉండాలి. వ్యక్తిగా ఎదగాలి, పదవే ముఖ్యం, అధికారమే ముఖ్యం, దానికోసం గుండాల్ని వాడుకుంటా. ఒక తప్పుని తప్పుగానే చెప్తాం. అంటే నేను ఎందుకు చెప్తున్నాను మీకు మాట అంటే, నారాజు గాకురమ్మ అన్నయ్య నజీర్ అన్నయ్య ముద్దుల కన్నయ్య, మన రోజు మనకుంది మన్నయ్య అన్నామంటే డ్యాన్సులు చేశా మీ సరదా కోసం, 1 మినిట్లో డబ్బులతో దీంతో డ్యాన్సులు చేసి అది మీ సరదా కోసం.
షార్ట్ వేసుకొచ్చి నేను.
కానీ నా కోసం ఆ లిరిక్ రాసుకున్నా. దేనికి రాశాను? గుజరాత్లో ఆ మారణహోమం జరిగితే దానికి చాలా మంది ముస్లింలు చనిపోతే బాధతోటి నా హృదయం స్పందించి మాస్టార్జీ అని ఒక ప్రజా కవి చేత నేను రాయించాను ఆ పాట. దాన్ని ఖండించినప్పుడు నేనేమనేది ఏంటంటే, అంటే నేను అంత నిష్పక్షపాతంగా ఉంటాను.
నేను అనేది ఏంటంటే, గోద్రా మారణ హోమం జరిగినప్పుడు ఖండించాలి, ఖండింపబడాలి. There is no second thought about it. కానీ అసలు ఎందుకు జరిగింది అని ఆలోచిస్తే, కరసేవక్స్ రామ భజన చేసుకుంటూ ట్రైన్లోకి వెళ్తే ఒక గోద్రాలో ట్రైన్ తగలబెట్టేశారు. మరి దాని గురించి కూడా మాట్లాడాలి కదా. ఇది తప్పు, ఇది కూడా తప్పే. అలా జరుగుకుండా ఉండాల్సింది. బాధ పురిటి నొప్పులు కొత్త సృష్టిని స్ఫురింపించారు. దీనిని లోతుగా ఆలోచించి ఇక మన ఆలోచన తీవ్రత, భావ తీవ్రత అన్నీ ఉంటాయి. జన సైనికులు మీరు జాగ్రత్తగా ఉన్నంత కాలం మన ఎమ్మెల్యేలు అందరూ బాగుంటారు, మన మంత్రులందరూ బాగుంటారు, నేను కూడా బాగుంటాను. మీరు డిసిప్లిన్లో పెట్టాలి తెలియజేసుకుంటూ మీ పెద్దలకి, నాకంటే వయసులో పెద్దల వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేయండి, పాదాభివందనాలు తెలియజేయండి. అందరూ క్షేమంగా ఇళ్ళకి వెళ్ళండి. సర్వే జనో సుఖినో భవంతు. జై జనసేన, జై జనసేన, జై భారత్, జై హింద్. జాతీయ గీతం.
नायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
జై హింద్.
ఏమి జనాభా లేరు, జనాభా లేరు.
సరదాగా దేశ రాజకీయాల గురించి మాట్లాడు. తమిళనాడులో.
స్టార్ట్ అయింది కాబట్టి నమస్కారం. ఈరోజు janasena party ఆవిర్భవించి 11 సంవత్సరాల తర్వాత 12వ సంవత్సరంలో అడుగుతున్న శుభ సందర్భంలో మేము ఇక్కడికి రావడం జరిగింది. మాది నెల్లూరు జిల్లా వెంకటగిరి, తిరుపతి ఉమ్మడికి జిల్లాగా ఉన్నాము. ఈ సభకు ఈరోజు వచ్చి ఈ సభలో అధ్యక్షుల వారి ఉపన్యాసం వినడం జరిగింది. ఆయన భవిష్యత్ నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, లీడర్స్ కావచ్చు, ఇప్పుడు ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలకు కావచ్చు, అందరికీ చక్కటి దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. అధ్యక్షుల వారు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా మాట్లాడడం జరిగింది. ఈ విషయం మీద రేపటి నుంచి కొంతమంది సెక్యులరిజం వాళ్ళు కూడా విమర్శించే స్థాయి కూడా ఉంటుంది. అయినా కానీ అధ్యక్షుల వారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఎప్పుడూ మేము జన సైనికులుగా కట్టుబడి ఉంటాము. అధ్యక్షుల వారు ఏది చెప్తే దాన్ని తూచా పాటించేందుకు జన సైనికులుగా మేము ఎంత దూరమైనా వెళ్తాం, ఎవరినైనా ఎదిరిస్తామని కళాఖండిగా తెలియజేస్తున్నాము.
వెంకటగిరి.
జై జనసేన, వెంకటగిరి నియోజకవర్గం.
నమస్కారం. ముఖ్యంగా మా నెల్లూరు జిల్లా నుంచి వచ్చిన news from Nellore channel వారికి, మేనేజ్మెంట్కి, ఇక్కడ వచ్చిన కెమెరామెన్కి, విలేకరికి ధన్యవాదాలు. ఈరోజు అంగరంగ వైభవంగా మన janasena party 12వ ఆవిర్భావ దినోత్సవం మేము చాలా బాగా జరుపుకున్నాం. విపరీతమైన జనాలతో ఎంతో సక్సెస్ఫుల్గా ప్రతి ఒక్కరికి ఎటువంటి లోటు లేకుండా ఎంతో ఇదిగా నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో సభ జరగటం చాలా ఆనందదాయకంగా ఉంది. ముఖ్యంగా janasena party కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, నేను మాలాంటి వారిని కూడా గౌరవించి ఈరోజు సభ మీద సభలో పైన కూర్చోబెట్టి మాకు ఒక సముచితమైనటువంటి స్థానం కల్పించి రాబోయే రోజుల్లో జనసేన పార్టీని ఎంతో ముందుకు తీసుకెళ్లే విధంగా అతను ముఖ్యంగా ఒక విషయం చెప్పారు. యువత కోసం రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క యువతని ఒక నాయకుడిగా తీర్చిదిద్దాలన్నటువంటి ధ్యేయంతో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఇదే విధంగా పార్టీ ఎంతో బలోపేతమై రాబోయే రోజుల్లో ఎంతో ఉన్నతిగా స్థానంలో చెంది అత్యధిక మంది జనసేన నాయకులు అయితే అభివృద్ధి చెంది పార్టీ అభివృద్ధి చెందే విధంగా ముందుకు తీసుకెళ్తారని జనసేన పార్టీ మా అధ్యక్షుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మీద నమ్మకంతో మేము ఇన్ని సంవత్సరాలు 2014 నుంచి పార్టీని నమ్ముకొని ఈరోజు ఉంది. వారు చెప్పిన బాటలోనే తూచా తప్పకుండా మేము ముందుకెళ్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మా నెల్లూరు జిల్లా నుంచి, కావలి నియోజకవర్గం నుంచి అయితేనేమి మా టోనీ బాబు గారు ఇక్కడే ఉన్నారు, వారైతేనేమి ఎన్నో సంవత్సరాలుగా కృషి చేస్తూ వచ్చారు పార్టీ కోసం. రాబోయే రోజుల్లో అందరం కలిసికట్టుగా పార్టీని నెల్లూరు జిల్లాలో కూడా అత్యధిక స్థానంలో ఈసారి ఎమ్మెల్యేలు నిలబడే విధంగా, గెలిపించుకునే విధంగా మేము కూడా ఈసారి నెల్లూరు జిల్లా నుంచి కూడా మా అసెంబ్లీ స్థానానికి ఎమ్మెల్యేలుగా వెళ్ళబోతున్నాం అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన. Thank you.